రావణాసురుడు రామాయణ రామాయణ రావణాసురుడి పగ, భారతంలో దుర్యోధన ప్రతీకారం, ముల్లోకాలు సైతం గడగడలాడించిన వీరవీర సగినుడి ప్రేరస నాలో ఇమిడి ఉన్నాయి. నన్ను పట్టుకోవటానికి ఈ ప్రభుత్వం ఎంతో మంది ఆఫీసర్ని పంపింది. ఆ వచ్చిన వాళ్ళు నన్ను పట్టుకోవటం కాదు కదా, నా నీడను కూడా తాకలేకపోయారు. ఏ భారత ఖండంలోని అంతులేని సంపదని దోచుకోవటానికి అవతరించిన వాడే ఈ భైరవుడు. అతి త్వరలో మన భారతదేశాన్ని పాలించడానికి అవతరించిన నీ అంతే ఈ భైరవుడు.
బాస్, మీరు చెప్పినట్లు అశోక్ దగ్గరికి వెళ్ళి డీల్ సెటిల్ చేసుకొచ్చాం బాస్.
కానీ మనం చెప్పినట్టు ఫిఫ్టీ ఫిఫ్టీకి ఒప్పుకోలేదు బాస్.
పట్టుకో ఒప్పుకోలేదా? ఈ భైరవుడి మాటకి ఎదురు చెప్పిన వాడు ఇంతవరకు ఈ భూమి మీద బ్రతకలేదు. కాదన్నవాడు బ్రతికి బట్ట కట్టలేదు. ఒక ప్లాట్ఫారం గాడు మన ఆజ్ఞ తిరస్కరించాడు అంటే వాడికి బ్రతకడానికి వీల్లేదు.
బాస్, తొందరపడకండి.
శివా,
అవును బాస్, వాడు మన డీల్కి ఒప్పుకున్నాడు. కాకపోతే సెవెంటీ పర్సెంటేజ్ వాడిది, థర్టీ పర్సెంటేజ్ మనకిస్తానన్నాడు.
నా పేరు వింటేనే సామాన్యుడు మొదలుకొని రాజకీయ నాయకుల వరకు, ఈ రాష్ట్రం మొదలుకొని పక్కనున్న రాష్ట్రాల సైతం కపాల అడవులో మొదలుకొని కంపరం మొదలై ముచ్చెమటలు పడతాయి. అలాంటి నాకు ఒక చెత్త కుండీలో పుట్టి పెరిగిన వాడు నాకు పర్సంటేజ్ లెక్క కట్టటమా?
అవును బాస్, వాడిని చూస్తుంటే కిరీటం లేని మహారాజులా, చక్రం లేని విష్ణుమూర్తిలా ఉన్నాడు బాస్.
అంతేకాదు బాస్, ఒక పల్నాడి బాలచంద్రుడి పౌరుషం, యుద్ధంలో శత్రువును చీల్చి చెండాడే అభిమన్యుడి పరాక్రమం వాడిలో ఉన్నాయి.
శక్తి!
అవును బాస్, వాడిని మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే మీ ఆశయం నెరవేరుతుంది.
ఆ దుర్గమ్మాలయం కింద ఉన్న సంపదను మనం సంపాదించాలి అంటే ఈ అశోక్ మనకు చాలా అవసరం.
రే, ఈ అడవికి చుట్టుపక్కల యాభై మైళ్ళ దూరంలో ఉన్న గ్రామాలు ఈ భైరవుడు వస్తున్నాడంటే పసిపిల్లల మొదలుకొని పండిపోయిన ముసలోళ్ళ వరకు బయట తిరగటానికి భయపడి ఇంట్లో దూరి తలుపులు వేసుకుంటారు. అలాంటి ఈ రోజు ఒక కుర్ర కుక్క ముందు అసహాయ సూర్యుడులా నిలబడటమా?
బాస్, వాసుదేవుడంతటి వాడే గాడిది కాళ్ళు పట్టుకున్నాడు. చూడండి, కొన్ని పనులు కొందరు మాత్రమే చేయగలరు.
ఆ ఆ గద్వాల సంపదను సాధించడం ఈ అశోక్ వల్లే అవుతుంది.
అంటే మీరు చెప్పేది నాకు అర్థం కావటం లేదు.
వినండి బాస్, ఈ అశోక్ డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతాడు.
ఆ గద్వా ఆ గద్వాల కోటలో మగధీరిలో ప్రవేశించి ఆ నిధికి సంబంధించిన మ్యాప్ను మనకు అందిస్తాడు.
ఎంతకీ వాడు ఎప్పుడు వస్తానన్నాడు?
మనం చెప్పినట్లు ఆ కోహినూర్ డైమండ్ చేజెక్కించుకునే ఉంటాడు.
ఈ రోజు రేపో వస్తాడు.
అతి త్వరలోనే ఈ గతవర సంస్థాన సంపాదన నా సొంతం కాబోతుంది. ఏక ఈ భారతదేశాన్ని ఏకచక్రాధిపతిగా పాలిస్తాను.
బాస్, మరొక విషయం.
ఏమిటది?
అశోక్ రాగానే ఆ జమీందార్ ధర్మ గురించి చెడుగా చెప్పాలి.
లేదంటే మనం అనుకున్న ప్లాన్ మ్యాప్ ఈ అశోక్ తీసుకురాడు.
కొమ్ములు తిరిగిన కరోనా లాంటి ఆఫీసర్లు సైతం భయపెట్టి నేను చెప్పని పని చేయించుకున్నానే కానీ ఒకరి మీద ఆధారపడలేదు. ఎంతకీ ఆ ఏది ఏమైనా ఆ గద్వాల సంపద నాకు కావాలి. అందుకు ఏమి చేయటానికైనా వెనుకాడను. దానికోసం ఎంత మారణ హోమానైనా చేస్తాను. శివ శక్తి.
బాస్.
బాస్.